హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ బొరుగుల ఉగ్గాని. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఒక బొరుగులు ఒక మూడు కప్పులు వేసుకొని బాగా ఇలా రెండు మూడు నిమిషాలు బాగా నీళ్ళలోనే ఉండాలి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత గట్టిగా నీళ్ళు పిండేసి ఒక ప్లేట్లోకి ఎత్తుకోవాలి బొరుగులు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఎత్తుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని ఆవాలు చిట్పట్లాడాక శనగపప్పు ఉద్దిపప్పు వేసుకొని ఇప్పుడు పల్లీలు కొంచెం వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ బాగా త్వరగా ఫ్రై అయ్యేదానికి సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటా మూడు టమోటా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా బాగా మగ్గాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించిన పుట్నాలు మూడు వెల్లుల్లి రెండు ఎండుమిర్చి వేసుకొని ఇలా నున్నగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో మగ్గిందేమో చూస్తాం. ఇప్పుడు టమాటో మగ్గింది, గొజ్జు తయారైపోయింది. ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకొని బొరుగులు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. బొరుగులు ఒగ్గర్ని తయారైపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఉగ్గాని కాంబినేషన్ పచ్చిమిర్చి బజ్జీ బాగుంటుంది, లేదంటే ఆనియన్ బోండాలు వేసుకొని వేడి వేడిగా చాలా టేస్టీగా ఉంటుంది.